మనం ఏదైతే ఆరోగ్య తెలంగాణను లేదా భారత్ను ఆవిష్కరించాలని కృషి చేస్తున్నటువంటి నవతరం యువత ఏదైతే ప్రకృతి వైద్యులు ఉన్నారో వాళ్ళందరికీ మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. సో మనకు ప్రధానంగా కావాల్సిన వాటిలో ఈరోజు అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం. ఆ ఆరోగ్యం మన చేతుల్లో లేకుండా కార్పొరేటీకరణ చెందిన స్థితిలో ఉంది. నేను రిపోర్టర్గా చేస్తున్న టైంలో, హెల్త్ రిపోర్టర్గా ఉన్న టైంలో చాలా చూశాను. చాలా corporate hospitals ఎస్పెషల్లీ ఇన్సూరెన్స్ ఉంటే అటువంటి పేషెంట్ల పట్ల ప్రధానంగా డాక్టర్లకు కూడా టార్గెట్స్ ఉంటాయి. నువ్వు రాస్తావా కోస్తావా నాకు తెలియదు, నువ్వు రాస్తావా కోస్తావా నాకు తెలియదు, పర్ మంత్ తక్కువలో తక్కువ నువ్వు 2 CR నుంచి 4 CR bill చేస్తేనే నీకు 5 లక్షల కన్సల్టేషన్ ఫీజు. ఈ సిచ్యువేషన్లో అవసరం లేకపోయినా చాలా కార్పొరేట్ హాస్పిటల్లో పేర్లొద్దు, ఏ హాస్పిటల్ తీసుకున్నా కూడా సాధ్యమైనంత వరకు కూడా అవసరం లేకపోయినా కూడా కట్టే స్థితిలో ఉంటే ఇన్సూరెన్స్ ఉన్నా లేకపోతే మన ఎమోషన్స్ ఎంతైనా పర్వాలేదు సార్, మా ఆస్తులు అమ్ముకొని లేదా నా పుస్తెలు తాడమ్ముకొనైనా మా ఆయన కాపాడనుకుంటే ఇటువంటి మాటలు అంటే చాలు, అవసరం లేకపోయినా ఆపరేషన్లు చేస్తూ చాలామందిని దీనంగా హీనంగా చూస్తున్న కార్పొరేట్కి చెందిన వైద్యం ఇది. ఒకప్పుడు వైద్యం అంటే కళ్ళల్లో కళ్ళు పెట్టి నీకు జాండీస్ వచ్చింది జాగ్రత్త చెప్పింది, లేదా నాడిని పట్టుకొని నవనాడుల్లో ఏం జరుగుతుందో తెలియజేసింది, అది వైద్యం, అది ప్రజా వైద్యం, ప్రకృతి వైద్యం. అటువంటి ప్రకృతి వైద్యాన్ని తిరిగి మనందరికీ మన దరికి చేర్చడానికి అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నటువంటి, అవిశ్రాంతంగా పోరాడుతున్నటువంటి ఖచ్చితంగా ఈ ఆల్టర్నేటివ్ వైద్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. నేను ఆల్రెడీ జర్నలిస్ట్గా, అంతకుముందు ఒక ఉద్యమ నాయకునిగా, ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిగా చెప్తున్నా. ఖచ్చితంగా నేను వచ్చిన నేపథ్యం గ్రామీణ నేపథ్యం, ప్రకృతిని ఆరాధించే వ్యవస్థ నుంచి వచ్చిన. మా తాత 100+ బతికారు, మా డాడీ 100 లోపు బతికారు. ఈరోజు మా అన్న లేదా నాకంటే కొంచెం ముందు వాళ్ళు 80+ వరకు బతుకుతున్నారు. నేను 60 కూడా గ్యారంటీ లేదు. కారణం ఏంటంటే మనం ప్రకృతికి దూరంగా ఉన్నాం కాబట్టి ప్రాణాలను వదిలిపెట్టాల్సిన ప్రమాదకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇటువంటి తరుణంలో మన ప్రాణాలను కాపాడడానికి ప్రాణదాతలు వీళ్ళు. ఈ ప్రాణదాతలను కాపాడుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉందని చెప్పేసి నేను భావిస్తున్నా. మీరు కూడా భావిస్తే వాళ్ళకు ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. సో నేను ఏదైతే ప్రకృతి నుంచి వచ్చానో, ప్రకృతికి దగ్గర ఉండాలనుకుంటున్న తరుణంలో ఈ టైంలో కూడా నేను దాదాపు 2050 కల్లా ఖచ్చితంగా నా కంపెనీ నుంచి 20 లక్షల ప్లాట్లు అమ్మాలి, 2 లక్షల మంది అమ్మాయిల్ని దత్తత తీసుకోవాలనుకుంటున్నా. నాకు ఇప్పుడు ఈ ఆరోగ్య మీటింగ్ జరిగిన తర్వాత మీ అందరి ముందు స్వచ్ఛందంగా ప్రకటిస్తున్నా, దాదాపు షాద్నగర్లో నాకు 1.5 ఎకరాలో ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్కు మీకు ఏదైతే ఈ మొక్కలు ఉన్నావో ఈ మొక్కలకు సంబంధించింది మీరు పెట్టుకోండి, దానికి సంపూర్ణంగా సహకరిస్తానని తెలియజేస్తున్నా. సో దాంతో పాటు నా దగ్గరకు వచ్చే కస్టమర్లకి ఇప్పటికి దాదాపు 50,000 మందికి పైగా ఫుడ్ పెట్టాం. ఇక నుంచి చెప్తున్న ఆ మెనూలో రేపటి నుంచే ఆ వచ్చే కస్టమర్లందరికీ కూడా ప్రకృతి సిద్ధంగా నా ఫాములో వండిన వాటితోటే వెజిటేబుల్స్ కానీ అట్లాగే వడ్లు కానీ పండించి పెడతా అని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నా. అట్లాగే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, డెఫినెట్గా ఈరోజు ప్రకృతి పేరుతో వస్తున్న లేదా స్వదేశీ విధానం పేరుతో వస్తున్నటువంటి పతంజలి లాంటి వీళ్ళు కూడా ప్రమాదకరమైన రసాయనాలు ఉన్నాయని చెప్పేసి నేను గంట పదంగా చెప్పడానికి ఏమాత్రం సంకోచించట్లా. సో మీరు ఏదైతే చిన్న చిన్న వాటితోటి మనకు దొరికే అల్లం మొక్కలు అంటూ బెల్లం మొక్కలు అంటూ లేదనుకుంటే పడేసే తొక్కి పడేసే మొక్కల నుంచే ప్రకృతి వైద్యాన్ని చేస్తూ ప్రాణాలు కాపాడుతున్న ఎవరైతే మీరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు డెఫినెట్గా ఎనీ టైం ఉంటామని చెప్పేసి హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చాను. మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ.